Hi sir.
Hi sir.
అడిగాను. యా,
సో దీనిలో మూవీలో ఒక వర్డ్ ఉంది, కట్నం తీసుకొని పెళ్లి చేసుకుంటే వ్యభిచారం చేసినట్టని. ఆ వర్డ్ చాలా బాగుంది, కానీ ఆ వర్డ్ మీరు ఎందుకు పెట్టాలనుకున్నారు?
అవునమ్మా, నేను కట్నం తీసుకోలేదు కాబట్టి.
ఓకే.
లో అలా కాదు, ఏమవుతుందంటే ఆ కాన్సెప్టే నాకు ఆ అమ్మాయిని ఒక అమ్మాయి ఇద్దరికి ఇద్దరు ఏకమవుతున్నప్పుడు, ఒక మంచి ముహూర్తంలో ఇద్దరు ఏకమవుతున్నప్పుడు మా అమ్మాయిని చూసుకోవడానికి ప్రేమతో అమ్మాయికి బట్టలు పెడతారా నగలు పెడతారా అనేది ఆడపిల్ల తల్లిదండ్రుల పర్సనల్ విషయం, దాని గురించి నేను కామెంట్ చేయను.
అవును
కానీ ఈ demanding God by God's grace ఇప్పుడున్న మోడర్న్ సొసైటీలో ఇప్పుడున్న అమ్మాయిలు అబ్బాయిలు అనేవాళ్ళు నిజంగా డెఫినెట్గా వరకట్నం చావులు అవన్నీ చాలా వరకు తగ్గిపోయాయి. బట్ మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఊళ్ళోనే లేకపోతే మా దూర ఫ్యామిలీలోనో అలాంటి ఇన్సిడెంట్ నేను చాలా చూసాను. కేవలం పెళ్ళైన తర్వాత కూడా ఇంకా ఈ కట్నం అనే దాని గురించి అవన్నీ చూసా. సో ఈ సినిమా కూడా ఆ బ్యాక్డ్రాప్లో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాటర్ చెప్పదలుచుకున్నాను. నీకు నీకు నచ్చి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు డబ్బు నచ్చి పెళ్లి చేసుకుంటున్నావా అమ్మాయిని నచ్చి పెళ్లి చేసుకున్నావా క్లారిటీ మగవాడికి ఉండాలి.
అవును,
సో ఖచ్చితంగా ఆ డైలాగ్కి మీలాంటి చాలామంది ఆడపడుచులు నాకు మెసేజ్ చేశారు. సో ఒకటి రాసినప్పుడు అది పది మందికి రాసినప్పుడు వచ్చిన హై కంటే కూడా అది పది మందికి రీచ్ అయ్యి వాళ్ళు దాన్ని అడ్రస్ చేసినప్పుడు ఇంకా ఎక్కువగా హై వస్తుందమ్మా. సో మీరు ఆ డైలాగ్ గుర్తు చేయడం నేను చెప్పడం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిజంగానే కట్నం తీసుకొని కాపురం చేస్తే మగవాడు వ్యభిచారం చేసినట్టు, అది చాలా చాలా తప్పు.
thank you.
Hi sir, నా పేరు తేజ.
yeah,
ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉంది సార్.
ఇప్పుడు క్లియర్ చేద్దాం.
మీకు త్రివిక్రమ్ గారికి ఏవో గొడవలు ఉన్నాయని చెప్పి ఆర్టికల్స్లో రాశారు,
నాకు త్రివిక్రమ్ గారికి కూడా ఆర్టికల్స్ వచ్చినాయి, ఆర్టికల్స్ వచ్చినాయని చెప్పారు చాలామంది. ఓకే, మంచి క్వశ్చన్ వేసావు.
అది నిజమేనా?
నేను అసిస్టెంట్ డైరెక్టర్గా అవ్వకముందే నేను అసిస్టెంట్ డైరెక్టర్గా అవ్వకముందే త్రివిక్రమ్ గారు రెండు సార్లు మూడు సార్లు మొత్తం ఆయనకి ఐదు ఆరు నంది అవార్డ్స్ వచ్చాయి ఓన్లీ ఫర్ డైలాగ్స్. నేను చిన్నప్పటి నుంచి ముళ్ళపూడి వెంకటరమణ గారు, జంధ్యాల గారు, ఈవెన్ మాయాబజార్ డైలాగులు కూడా నాకు. సో ఈ ఈవీవీ సత్యనారాయణ గారి సినిమాలో డైలాగ్స్, సో డైలాగ్స్ అనే వాటికి ఒక సపరేట్ ప్యాషన్ ఉండేది, నాకు చాలా ఇష్టం ఉంటుంది. సో అలాగే నేను అసిస్టెంట్ డైరెక్టర్ అవ్వకముందు నుంచి త్రివిక్రమ్ గారి డైలాగ్స్ అంటే చాలా ఇష్టం. అప్పటికే ఆయనకి మూడు సార్లు నంది అవార్డు వచ్చింది. నాకంటే చాలా సీనియర్ ఆయన, అంటే నేను ఇండస్ట్రీకి వచ్చాక మళ్ళీ ఆయనకు వచ్చిన అవార్డ్స్ బిఫోర్ నేను చెప్తున్నా, నాకంటే చాలా సీనియరు. ఇవన్నీ కాకుండా ఇంకొక పెద్ద విషయం ఏంటంటే నేను ఎక్కడ చెప్పలేదు, ఎవరు అడగలేదు ఈ క్వశ్చను. మా నాన్నగారు త్రివిక్రమ్ గారికి చాలా పెద్ద ఫ్యాన్. ఎంత పెద్ద ఫ్యాన్ అంటే అతడు సినిమా ఆయన కొన్ని వందల సార్లు చూసుంటారు. అంటే మా ఇంట్లో ఒక రకంగా త్రివిక్రమ్ గారే పెద్ద అబ్బాయి. చూడండి, అన్నయ్య బాగా చదువుతున్నాడు, నువ్వేంట్రా ఇలా అన్న టైప్లో మా నాన్నకు ఒకసారి నేను ఏమన్నా కొంచెం కమర్షియల్ పంచ్ డైలాగులు ఫైట్లు ఎక్కువ ఉంటే నా సినిమాలో త్రివిక్రమ్ గారి సినిమా చూడరా అని చూపిస్తుంటారు. మా నాన్నగారికి త్రివిక్రమ్ అంటే అంత ఇష్టం. నాకు మా నాన్నగారి ఇష్టం నాకు ఏ రేంజ్లో నాకు కోపం తెప్పించిందంటే ఇంక నేను కూడా లాభం లేదు. పదివేల భావంలో త్రివిక్రమ్ గారి ఫాదర్ దగ్గరికి వెళ్ళి ఆయనకి నా సినిమాలు అన్నీ చూపించి, సార్ మీరు నా ఫ్యాన్ అని చెప్పండి, త్రివిక్రమ్ గారు మా ఇంట్లో పెద్ద కొడుకు, నేను మీ ఇంట్లో చిన్న కొడుకు కావాలనుకుంటున్నా అని చెప్దాం అనుకున్నా. సో త్రివిక్రమ్ గారు అంటే నాకు అంత రెస్పెక్ట్. అది ఇంకా ఈ చెప్తున్నా కదండి, సోషల్ మీడియాలో వచ్చే ఈ టా ట్రోల్స్, టార్గెట్స్ ఇవన్నీ మనం చూసి నవ్వుకోవాలి అంతే. And no doubt Telugu cinema చరిత్రలో యాజ్ అ రైటర్గా త్రివిక్రమ్ గారు వేసిన ముద్ర శాశ్వతం, ఫర్ ఎవర్ ఉంటుంది ఆయన వేసిన ముద్ర. యా,
హాయ్ సార్, నా పేరు స్వప్న. సో హీరో హీరోయిన్ తర్వాత చాలా హైలైట్ అయిన సీన్స్ ఏమన్నా ఉన్నాయంటే అవి సత్య గారివి. సో ఆ థాట్ మీకు ఎలా వచ్చింది?
గద్దలకొండ గణేష్లో సత్య పర్ఫార్మెన్స్ చూసి నేను థ్రిల్ అయిపోయా బేసిక్గా. సత్య అంటే సత్య గ్రోత్ ఏంటంటే మీకు గుర్తుందో లేదో, గబ్బర్ సింగ్లో అరే కోటి ఇంకోటి అంటే చిన్న ఛాయ్ ఇచ్చే క్యారెక్టర్, చిన్న క్యారెక్టర్. ఒకసారి ఏమైందంటే తన పాపం ఏదో బిజీగా ఉండో ఏదో కమ్యూనికేషన్ మిస్ అయిపోయి షూటింగ్ లేట్ అయిపోయాడు తను. తను షూటింగ్ లేట్ అయిపోతే మా మేనేజరు ఏ క్యాబ్ బుక్ చేసుకుని వచ్చే అక్కడ షూటింగ్ కడతారు. అక్కడ మేనేజర్ తప్పు కాదు, సత్య తప్పు కాదు, సమ్ సిచ్యువేషన్స్ వల్ల సత్య షూటింగ్ లేట్ వచ్చాడు, గబ్బర్ సింగ్ షూటింగ్ లేట్ వచ్చాడు. నేను వచ్చి ఏంటి ఇంత లేటు, కళ్యాణ్ గారి కాంబినేషన్ కదా అది ఇది అంటే, లేదన్నా కొంచెం కార్ మిస్ అయిపోయింది, మేనేజర్కి నాకు మిస్కమ్యూనికేషన్ వచ్చింది, నేను క్యాబ్లో వచ్చాను అందుకే లేట్ అయింది, ఆర్ఎఫ్సి అంటే క్యాబ్స్ కూడా అంత ఈజీగా దొరకట్లేదు అని పాపం ఫీల్ అయ్యాడు లేట్గా వచ్చినందుకు, క్యాబ్లో వచ్చాను ఫీల్ అయ్యాడు. నేను చెప్పా సత్య ఇప్పుడు మామూలుగా ఎలా వస్తున్నాం అంటే, లేదంటే ప్రొడక్షన్ వాళ్ళు కార్ పెట్టారు, నేను ఇద్దరు ముగ్గురు కమెడియన్లు కలిసి వస్తున్నాము, కొత్తగా వచ్చిన ఆర్టిస్టులు అందరం కలిసి ఒక నలుగురికి ఆబ్వియస్లీ ఇన్నోవాలో నలుగురు ఐదు కూర్చోవచ్చు కాబట్టి. సో అప్పుడు చెప్పే సత్యకి, సత్య ఒకటి గుర్తుపెట్టుకో, నీకు independent vanity van, solo vanity van, solo vehicle పెట్టే రోజు త్వరలో వస్తుంది నీకు, you will reach that heights అని గబ్బర్ సింగ్ షూటింగ్ జరుగుతున్నట్టు చెప్పా. అండ్ సత్య నేను ఊహించిన దానికంటే కూడా ఎక్కువ సక్సెస్ కొట్టాడు. సత్య టైమింగ్ అన్నా సత్య డెలివరీ అన్నా అసలు డైలాగ్ లేకుండా ఇవాళ స్క్రీన్ మీద సత్య వస్తే నవ్వుతున్నారు. నేను నా విమల్లో చూస్తే నా డైలాగ్ గొప్పతనం కాదు, సత్య స్క్రీన్ మీద వచ్చి కామ్గా ఉన్నా అతని ఎక్స్ప్రెషన్ కూడా నవ్వుతున్నారు. సో సత్య అనే అతను మిస్టర్ బచ్చన్లో I feast అంతే, I feast. సత్య గురించి మళ్ళీ మళ్ళీ చూడొచ్చు cinema.
Uh, hello, sir. My name is Khulud Azam.
నమస్తే.
Uh, my question for you is that what, according to you, is The best thing about Mister Bachchan?
What according to me is the
Best thing about Mister Bachchan?
best thing about Mister Bachchan is uh, like as so many fans said to me, చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత in fact complete mass Maharaj element ఏదైతే ఉందో అది ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, లుక్స్ అవ్వచ్చు. ఎవరైతే వింటేజ్ మాస్ మహారాజ్ మిస్ అయ్యమన్నారో ఒక వింటేజ్ కాదు, వోల్టేజ్ మాస్ మహారాజ్ చూపించాం. అండ్ మాస్ మహారాజ్ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో, ఇప్పుడున్న కాంటెంపరీ సినిమా లవ్ స్టోరీ చేయడం కుదరదు. సో కొంతమంది అడిగారు, ఇప్పుడు ఎందుకు అన్నయ్యతో లవ్ స్టోరీ పెట్టారు, ఆయన ఏజ్ లవ్ స్టోరీ చేసే చేసే ఏజ్ అని అడిగారు. సో నేను చెప్పిన సినిమా నైంటీస్లో జరుగుతుంది. సో రవి అన్న ఏజ్ నైంటీస్లో ఎంత ఉంటుంది? సో అప్పుడైతే లవ్ స్టోరీ చేసుకోవచ్చు కదా. సో అలాగే చూపించాము. At the same time music అండి, చాలా రోజుల తర్వాత ఒక ఆల్బమ్ హిట్ అవ్వడం అనేది, అండ్ ఇందాక మీరు చెప్పినట్టుగా సత్య కామెడీ అవ్వచ్చు. మనం మన చిన్నప్పుడు మన అన్నయ్యలు లేకపోతే మన పేరెంట్స్ వాళ్ళందరూ చూసిన ఒక చిన్న బ్యాక్ డ్రాప్, రెగ్యులర్గా వచ్చే కాంటెంపరీ ఫిల్మ్స్లో ఉండే బ్యాక్ డ్రాప్ కాకుండా ఒక నైంటీస్ ఎయిటీస్ బ్యాక్ డ్రాప్, మంచి సాంగ్స్, మంచి ఫైట్స్, మంచి డైలాగ్స్, this everything కలిపితే mister Bachchan. Yeah, thank you.
Hi sir, my name is Bhanu. మూవీలో సిద్ధుని క్యామియో రోల్ చేశారు కదా సార్, యూత్ యూత్ యువరాజ్ అని ఒక ట్యాగ్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు సార్ అది?
ఏం లేదు, అది చిన్న రైమింగ్. మా నేను యాక్చువల్గా అన్నయ్య కొడుకుని మాస్ యువరాజ్ అని పిలుస్తా, రవీణయ్య కొడుకుని, అది చాలాసార్లు చెప్పాను.
Yes,
కానీ యూత్ యువరాజ్ అనే లైన్తో వచ్చింది I think మా రైటింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రవీణ్ వర్మ. ఆ మాస్ మహారాజ్ పంపించిన యూత్ యువరాజ్ అనే ఆ థాట్ చెప్పింది మా ప్రవీణ్ వర్మ. సో చాలా చాలా డైలాగ్ బాగుంది కదా అని చెప్పేసి, అండ్ సిద్ధు ఎంట్రీకి థియేటర్ ఎరప్ట్ అవుతుంది. And once again thank you so much Siddhu, thanks a lot for doing that cameo.
thank you sir.
Hi, sir. Good afternoon.
Yeah ma'am.
My name is Eva. I'm from Saint Anne's College, and my question is for you. How do you take a feedback? What is the best feedback you got for this movie?
Yeah, see, you're from Saint Ann's? Saint Saint Ann's, okay. Saint ఫ్రాన్సిస్కి నేను ఎంబీఏ కోచింగ్కి వెళ్ళేవాడిని actually. So so I got confused with your college. బేగంపేటలో ఉండే సెయింట్ ఫ్రాన్సిస్కి I used to go. Times Times అనే ఇన్స్టిట్యూషన్ ఉంటే అక్కడ నేను ఎంబీఏ కోచింగ్ తీసుకున్నాను. So suddenly I felt that college ఏమో అని. సో ఫీడ్బ్యాక్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు నేను సాంగ్ రాగానే మిక్కీ జే మేయర్ ఒక ట్యూన్ ఇవ్వగానే, even before the lyrics I make it listen to all my assistants, my team, producers అందరు వినిపిస్తాం. ఇక్కడ ఏంటంటే మన మన గదిలో కూర్చున్న పది మందికి నచ్చకపోతే రేపు థియేటర్లో కూర్చున్న వందల మందికి ఎలా నచ్చుద్ది అనేది నా సింపుల్ కాన్సెప్ట్. సో చెప్పాను కదా, ఫీడ్బ్యాక్ ఎలా తీసుకుంటారంటే బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. నాకు పర్సనల్గా చిన్నప్పటి నుంచి కిషోర్ కుమార్ గారు అన్నా లేదా రాజేష్ ఖన్నా ఈ మ్యూజిక్ చాలా ఇష్టం. ఎక్కడో నా ఫేవరెట్ సాంగ్స్ నా ప్లేలిస్ట్ మీ ప్లేలిస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, అంతే కదా. సో ఆ ఉద్దేశంతో కొంచెం హిందీ పాటలు ఎక్కువ ఉన్నాయని ఫీల్ అయినప్పుడు ఇమ్మీడియట్గా నేను ఫస్ట్ డే టాక్ రాగానే ఇమ్మీడియట్గా అదే నైట్ కూర్చొని ఆ సాంగ్స్ ట్రిమ్ చేశా. So any criticism that will make me to correct is I'm ready to take. Any criticism that's going to attack I'm also ready.
Thank you, sir.
Thank you.
Hello అన్న, నేను Praneeth. First of all thanks అన్న, మాకు గబ్బర్ సింగ్ లాంటి కంబ్యాక్ మూవీ ఇచ్చినందుకు. అండ్ అడగనీకి ఏముందంటే అన్న, మీ మూవీలో ఒక డైలాగ్ ఉంది అన్న, పని పాట లేని పకోడిగాళ్ళందరూ ఇదే పని మీద ఉంటారని. అది దేన్ని ఉద్దేశించి అన్నారన్న?
అది నీడ్ నీడ్ not be అది need not be need not be media. అసలు మీడియా గురించి అనలేదు. మీడియాలో ఎక్కడో ఇద్దరు ముగ్గురితో నాకు ఏదో చిన్న ఆర్గ్యుమెంట్లు డిబేట్లు అయ్యి కానీ ఎంటైర్ మీడియా కాదు. మీడియానే వాళ్ళ సినిమాని విపరీతంగా సోషల్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు ప్రమోట్ చేస్తుంది. ఊళ్ళల్లో కొంతమంది ఉంటారు, ఆ వీధుల మీద కూర్చొని, లేకపోతే ఆ చెట్ల కింద కూర్చొని, టీ బట్టీల దగ్గర కూర్చొని, వాళ్ళకి ఏమీ తెలియదు. ఒక్కొక్కసారి మన పక్కనే ఉంటారు, మన ఫ్రెండ్స్లో ఉండొచ్చు, మన చుట్టాల్లో ఉండొచ్చు. సో పని పాట లేని పకోడిగాళ్ళు అంటే నిజంగా పని పాట లేని పకోడిగాళ్ళు అంతే తప్ప పని ఒక ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు లేక ఇంకో దాంట్లో ఉన్న వాళ్ళు కాదు.
అండ్.
ఊరికే చూసారా ఊళ్ళో గాలి వార్తలు, they enjoy the rumour. ఇది ఎలాంటి బ్యాచ్ అంటే ఇది ఎలాంటి బ్యాచ్ అంటే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు పది మంది జనాలు గుమిగూడారు అనుకోండి, అరే ఇక్కడ ఏదో యాక్సిడెంట్ అయిందంటే యాక్సిడెంట్ దిగి చూస్తాడు వీడు. పొరపాటున ఆడికి ఏం లేదు, చిన్న దెబ్బలతోనో మట్టితోనో బయటపడి డిసప్పాయింట్ అయిపోతాడు. ఆడి కాలు ఇరిగితేనో ఆడి రక్తం వస్తే కానీ వీడు సాటిస్ఫై అయ్యాడు.
హాయ్ సార్, నా పేరు Teja. First of all congratulations. మీరు హీరో ravi teja గారికి ఎట్లా అమ్మా నాన్నగా భావిస్తారో నేను దానికి మించి భావిస్తాను. I'm die hard fan of Ravi Teja గారు. సో ఒక్క విషయం ఆడియన్స్కి చెప్పిన తర్వాత మీకు క్వశ్చన్ అడుగుతాను సార్. సో ఏ ఆడియన్ అయినా సరే సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసిన తర్వాత మీ డబ్బులు ఖర్చు పెట్టిన నొప్పి చూపియండి, ఆ సినిమా ఎలా ఉందో బయటికి వచ్చి రివ్యూ ఇవ్వండి, అంతే తప్ప సోషల్ మీడియాలో ఎవరో ఏదో చెప్పిరని నమ్మి మళ్ళీ మీరు దానికి ట్యాగ్ అదే షేర్ చేసి మాత్రం ఒక సినిమాని అట్లా స్ప్రెడ్ చేయకండి నెగిటివిటీగా. సో సార్ ఒక క్వశ్చన్ నాది, ఆ, మీరు డైరెక్టర్ కదా, సో హీరో ravi teja గారు కూడా ఫ్యూచర్లో డైరెక్ట్ చేయాలనుకుంటున్నారు కదా, సో మీరు డైరెక్షన్ చేసేటప్పుడు ఏదైనా సజెషన్స్ ఇచ్చేవారా, ఇలా చేయండి అలా చేయండి అని?
యా డెఫినెట్గా. అంటే ఒక వాక్లో కానీ ఒక మెయిన్ రోజులో కానీ నేను ఇలా చేస్తాను కంఫర్ట్ అని ఇలా ఓకేనా అడుగుతుంటారు. అండ్ మెయిన్ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఏంటంటే, ఎప్పుడన్నా నేను చేసి చూపించినప్పుడు ఆయన చూసి ట్రై చేసి బాగుంది అనుకున్నప్పుడు, నీకు ఒక విషయం చెప్తున్నాను రా, నేను ఎప్పుడన్నా డైరెక్షన్ చేస్తే ఖచ్చితంగా నీకు ఒక యాడ్ ఉంటుంది నా డైరెక్షన్లో అంటుంటాడు ఎప్పుడైనా.
Okay,
So I'm also waiting for that.
thank you sir and congratulations sir once again.
Thank you, thank you, thank you so much, thank you so much.
Hi అన్న, Jayaram, short film maker and memer.
All the best.
First mass మహా సెలబ్రేషన్స్ అని పెట్టారు. మాస్ మహా ఫ్యామిలీ సెలబ్రేషన్స్ అని పెడితే ఇంకా బాగుందన్న.
Thank you, thank you,
ఎందుకంటే నేను బిఫోర్ డే ప్రివ్యూ చూశాను మూవీ. చూసి తర్వాత మా మమ్మీ కాల్ చేశారు. అమ్మ కాల్ చేసి వరలక్ష్మీదేవి వ్రతానికి ఏ సినిమాకి వెళ్ళాలంటే మిస్టర్ బచ్చన్కి వెళ్ళు, నాకైతే పర్లేదు అనిపించింది, ఒకసారి నువ్వు చూడు నీకు ఇంకా బాగా నచ్చుతుంది అన్నారు. మా అమ్మ సేమ్ నేను వింటేజ్ ravi teja గారిని చూశాను రా, సినిమా అయితే చాలా బాగుంది, బాగా నవ్వుకున్నాం, సాంగ్స్ బాగున్నాయి అని చెప్పారు. మేము ఫ్యామిలీ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారన్న cinema.
thank you so much. నేను సీరియస్గా మళ్ళీ ఇంకోసారి చెప్పాలనుకున్నా, ఇలాంటి మెసేజ్లు పర్సనల్గా చాలా వస్తున్నాయి నాకు. One thing is for sure, నేను కెమెరా ముందు కూర్చొని చెప్తున్నాను, ఈ మిస్టర్ బచ్చన్ అనే సినిమా మేము మేము ఏదైతే కాన్ఫిడెన్స్తో చెప్పుకున్నంత బ్లాక్ బస్టర్ కాదు, నో డౌట్ అబౌట్ it. అలాగే బయట చెప్తున్నంత బ్యాడ్ ఫిల్మ్ అస్సలు కాదు, దానికి కూడా no doubt about it. Yeah.